రీజన్ దట్ మనం బోగస్ ఓట్ని కొద్దిగా కంట్రోల్ చేయగలిగాం కాబట్టి అక్కడ కొద్దిగా తగ్గ తగ్గింది లోయెస్ట్ పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీకి వస్తే వైజాగ్ సెవెంటీ వన్ పాయింట్ వన్ వన్ పర్సెంట్ బట్ ఇది ఒక మంచి న్యూస్ అంటే లాస్ట్ టైం వైజాగ్లోనే ఓన్లీ సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఓటు ఉండేది ఈసారి సెవెంటీ వన్ పర్సెంట్ వచ్చింది దాట్ మీన్స్ ఆల్మోస్ట్ ఫోర్ పర్సెంట్ త్రీ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది దాట్ దాట్ ఈస్ అర్బన్ ఏరియాలో కొద్దిగా పెరిగింది దాట్స్ ఏ వెరీ గుడ్ సైన్ దీంతో పాటు మనము పోస్టల్ బ్యాలెట్ కూడా చేయడం జరిగింది పోస్టల్ బ్యాలెట్ కూడా ఇంతకుముందు కూడా అన్ని పార్టీస్కి మనము ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చాము దాంట్లో వాట్ వీ సెడ్ దట్ దెర్ ఆర్ ఫోర్ ల్యాక్ ఫార్టీ ఫోర్ థౌజండ్ పోస్టల్ బ్యాలెట్స్ ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళు వేశారు దీంతోపాటు ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ ప్లస్ థర్టీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ పీడబ్ల్యూడి ట్వెల్వ్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ తర్వాత ఎసెన్షియల్ సర్వీసెస్ వాళ్ళు కూడా ట్వంటీ సెవెన్ థౌసండ్ వన్ హండ్రెడ్ ఉండాలి సో టోటల్ అంతా కలిపితే ఫోర్ ల్యాక్ నైంటీ సెవెన్ థౌజండ్ పీపుల్ ఆర్ దేర్ అండర్ ద క్యాటగిరీ ఆఫ్ హోమ్ ఓటింగ్ ఎలక్షన్ డ్యూటీ పోస్టల్ బ్యాలెటింగ్ ఎసెన్షియల్ సర్వీసెస్ సో ఇది కూడా వన్ పాయింట్ టూ పర్సెంట్ సుమారుగా వస్తుంది దేర్ డిజిటల్ ఆటివిటీ ఏదో ఉంటుంది బట్ బ్రాడ్గా దిస్ కమ్స్ వన్ పాయింట్ టూ పర్సెంట్ సో అవర్ ఓటింగ్ పర్సంటేజ్ ఇన్క్లూడింగ్ ద పోస్టల్ బ్యాలెట్ ఈజ్ ఎయిటీ వన్ పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ సో ఆల్మోస్ట్ ఎయిటీ టూ పర్సెంట్కి వచ్చాము నిన్న రిమెంబర్ ఆన్ ద డే ఆఫ్ పోల్ నేనే చెప్పాను ఎయిటీ వన్ దగ్గర దగ్గర వస్తాము సో అవర్ ఎస్టిమేషన్ వాజ్ ఆల్మోస్ట్ వెరీ నియర్ టు ద యాక్చువల్ సీన్ సో ఎయిటీ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఈజ్ ద ఫైనల్ ఓటింగ్ అండ్ ఐఎమ్ రియలీ ప్రౌడ్ టు సే దట్ దిస్ ఇస్ ద హైయెస్ట్ ఓటింగ్ ఇన్ ఎనీ స్టేట్ విచ్ హాస్ అకార్డ్ ఇన్ లాస్ట్ ఫోర్ ఫేజెస్ ఇది లాస్ట్ ఫోర్ ఫేజెస్లో ఫైవ్ ఎక్కడైనా ఓటింగ్ జరిగిందా పార్లమెంట్ ఫేజ్ ఉన్న తర్వాత అసెంబ్లీ ఫేజ్ ఉన్న దిస్ ఇస్ ద హైయెస్ట్ ఓటింగ్ నియరెస్ట్ మనకు వెస్ట్ బెంగాల్ ఉంది విచ్ ఇస్ ఎయిటీ పాయింట్ సమ్ త్రీ త్రీ పర్సెంట్ ఉంది సో అవర్ టార్గెట్ ఆఫ్ achieving last time i had told in many video conferences and i have my both the colleagues with me so again i am very happy to inform you that last time we had been telling very continuously that 82 percent reach of Tamo 82 percent reach of and very near to 82 percent we have reached so credit goes to my colleagues uh, and my all the collectors and teams which are there in the uh, districts urban areas lookta increasing it's a very good sign అంటే అర్బన్ సెపరేట్ చేయలేదు బట్ జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్లో సిక్స్టీ సెవెన్ నుంచి సెవెంటీ వన్ సో దాట్ ఎనివే వీ హ్యావ్ టోటల్ డీటెయిల్స్ వీల్ గివ్ ఇట్ టు యూ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వైజ్ అండ్ దెన్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ వైజ్ ఆల్ అండ్ పోస్టల్ బ్యాలెట్స్ కూడా టూ థౌజండ్ నైన్టీన్లో టూ ల్యాక్ సిక్స్టీ టూ థౌజండ్ పోస్టల్ బ్యాలెట్ వర్ యూజ్డ్ ఈసారి యాజ్ ఎ సెడ్ టోటల్ ఫోర్ పాయింట్ నైన్ సెవెన్ ల్యాక్ ఉంది లాస్ట్ టైం మళ్ళీ దెర్ ఆర్ రిజెక్షన్ ఆఫ్ ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ సో అది మనం కొద్దిగా జాగ్రత్త ఉన్నాం ఈసారి లెట్ అస్ హోప్ దట్ ఎంప్లాయీస్ హెవ్ నాట్ మేడ్ అనీ మిస్టేక్ డ్యూరింగ్ దిస్ టైమ్ సో దిస్ ఈస్ దిస్ ఈజ్ మోస్ట్లీ రిగార్డింగ్ ద వోటర్ లిస్ట్ పార్ట్ సెకండ్ ఇష్యూ మనకు యాజ్ యూ సీన్ పోల్ తర్వాత వయలెన్స్ జరిగింది ఆ రోజు కూడా కొన్ని ఇన్సిడెంట్ జరిగినాయి బట్ మోస్ట్లీ ఇట్ వాజ్ ఇన్ కంట్రోల్ అండ్ వీఆర్ ఏబుల్ టు కంట్రోల్ ఇన్ టైం టైంలో కంట్రోల్ చేసిన తర్వాత పోలింగ్ కంప్లీట్ చేశాము కొద్దిగా టైం ఎక్కువ పడింది బట్ పీస్ఫుల్లీ వీ కంప్లీటెడ్ అండ్ క్లోజ్ ద పోలింగ్ అండ్ వీ హ్యావ్ నవ్ పుట్ ద బాక్సెస్ ఇన్ దిస్ థింగ్ బట్ పోలింగ్ అయిన తర్వాత కొన్ని ఏరియాస్లో చాలా స్పెషలీ ఫోర్ ఏరియాస్ తాడిపత్రి మాచర్ల చంద్రగిరి తర్వాత నర్సరావుపేట దీస్ ఆర్ ద ఫోర్ ఏరియాస్ వేర్ లాట్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఆర్ రిపోర్టెడ్ ఆఫ్టర్ ద పోల్ ఫ్రమ్ ఎస్టే ఆన్వర్డ్స్ ఎలక్షన్ కమిషన్ ఈజ్ ఇన్ టచ్ విత్ డీజీపీ అండ్ సమ్ స్పెషల్ హెల్ప్ స్టెప్స్ ఆల్రెడీ డీజీపీ గారు నిన్నటి నుంచి ఇనిషియేట్ చేశారు ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్టర్ మేము డిస్కస్ ఎలక్షన్ కమిషన్ ఆయనతో డిస్కస్ చేసిన తర్వాత ఈ అన్ని నాలుగు చోట్ల సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది పూర్తిగా నాకాబందీ చేయడం జరిగింది ప్రతి ఈ నాలుగు ప్లేసెస్లో ప్రతి ప్లేస్కి సీనియర్ ఆఫీసర్స్ని ఎక్స్ట్రా కంపెనీస్ అడిషనల్ ఫోర్సెస్ పంపించడం జరిగింది అక్కడ లోకల్ మూమెంట్ కూడా పూర్తిగా కంట్రోల్ చేసేసారు ఇంకొకటి అంటే డిసిషన్ వాజ్ ఆల్సో టేకన్ దట్ ఆఫ్టర్ ఇన్స్ట్రక్షన్ ఆఫ్ ఈసీఐ దట్ ఆల్ ద క్యాండిడేట్ బికాజ్ ఇక్కడ మెయిన్లీ దట్ క్యాండిడేట్స్ ఆర్ రెస్పాన్సిబుల్ ఫర్ వాట్ ఎవర్ హ్యాపెన్డ్ వాలంటీర్ సో ఆల్ దోస్ క్యాండిడేట్స్ షుడ్ బి ఇమీజియెట్గా హౌస్ అరెస్ట్ వాళ్ళు తర్వాత కేసు ఏం పెట్టాలో అది వేరే విషయం బట్ ఇమీడియట్గా ఈ క్యాండిడేట్స్ని ఎస్టర్డే నైట్ ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ఇచ్చిన క్యాండిడేట్స్ని పూర్తిగా హౌస్లో డిటైన్ చేయాలి అండ్ ఆల్ దోస్ పర్సన్స్ హూ హ్యావ్ బీన్ ఐడెంటిఫైడ్ ఈ ఎనీ ఆఫ్ ద ఎనీ ఆఫ్ ది స్ట్రాంగ్ స్టేట్ ప్రెసిడెంటే నో దిస్ ఈజ్ దైయెస్ట్ పర్సంటేజ్ ఇట్ ఈస్ రికార్డెడ్ ఇన్ ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ ఇన్ ద కంబైన్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆల్సో అండ్ దిస్ ఇస్ ఆల్మోస్ట్ టూ పర్సెంట్ ఇన్క్రీస్ అంత లాస్ట్ కలిపి అంత చె నేను చెప్తుంది పోస్టల్ బ్యాలెట్తో కలిపి చెప్తున్నాను అంటే నౌ ద సిచువేషన్ లాస్ట్ టైంకి ఈ టైంకి తేడా ఉంది బికాస్ దిస్ టైం డ్యూరింగ్ ద టైమ్ ఆఫ్ పోలింగ్ హీ ఓన్లీ వాజ్ నాట్ రెస్పాన్సిబుల్ దేర్ లార్జ్ నెంబర్ ఆఫ్ అదర్ ఫోర్సెస్ వరద సిఆర్పిఎఫ్ ఫోర్సెస్ వరదే ప్లస్ ఎస్ఏపి ఫోర్సెస్ వద్దే సో అవర్ ఇంటెన్షన్ ఈజ్ టు గైడ్ ద పర్సన్ హూ ఇస్ దేర్ ఆన్ డ్యూటీ యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ అండ్ అసిస్ట్ అసిస్టిమ్ టు పర్ఫార్మ్ హిస్ డ్యూటీ ఈ ఇక్కడ పల్నాడు ఇష్యూలో మనకు ముందుగానే తెలుసు అక్కడ ఏదో జరుగుతుంది दैट इज वाई वी हेड चें दफिसर वी काल फॉर न्यू आफिसर्स दिस दिसंग ऑफिसर आलो है डन इज बेस्ट इन डूइंग दैट थिंग एंड सैकेंड थिंग इज दट आईन की वी हैड गिवन मोर दैन ट्वेंटी कंपनीजू हिम वी हेड गिवन आल द फोर्सेज बट वेर एंड वेर एवर द इन्सीडेंट आलो है देर वॉज इमीजिएेट रियान फ्रॉम द एग्जिस्टिंग सीआरपीएफ फोर्सेज और द लोकल पुलिस फोर्सेज द एस पी वॉज ऑलो मूविंग अराउंड द इन्सीडेंट दैवन और एट पोलिंग स्टेशन एक् Uh, EVM's Pagalgutter, immediately the joint collector and the SP had reached, controlled the situation, and uh, there was, because they were able to control the situation, no repo was there anywhere in uh, Palnadu. ఇన్సి ఇండివిజువల్ ఇన్సిడెంట్ ఐ విల్ నాట్ బి ఏబుల్ టు టెల్ ఐఎమ్ ఓవరాల్ పిక్చర్ నేను చెప్పగలుగుతాము బికాస్ ఆల్ దీస్ ఇన్సిడెంట్ డిఐ డిజి గారు డైరెక్ట్గా మానిటర్ చేస్తున్నారు డే టు డే రిపోర్ట్ పంపిస్తున్నారు కమిషన్కి కూడా పంపిస్తున్నారు సో ఐ విల్ నాట్ బీ ఏబుల్ టు కమెంట్ ఆన్ ఇండివిజువల్ ఈవెంట్ బట్ ఎలక్షన్ కమిషన్ ఇంటెన్షన్ ఇస్ దాట్ వీ హ్యావ్ టు కండక్ట్